ఎక్కువ సరదాగా మాట్లాడేవాళ్ళు, FOOLISHNESS అంటే బాగా ఇష్టం. అంటే నిన్న బ్రహ్మానందం కార్డు ఇవ్వడానికి వచ్చాడు. తన దగ్గర ఒక ఫూలిష్ ఫెలో ఉన్న ఒక అసిస్టెంట్, నాకు ఆల్రెడీ తెలుసు బ్రహ్మానందమే ఫూల్ అని. అంటే ఫూల్ అంటే టు ఎంటర్టైన్, ఫూలిష్నెస్లో సరదాగా.
సరదా మనిషి.
ఎందుకంటే హీరో వస్తే ఎంత అప్లాస్ వస్తుంది, దాని డబల్ అప్లాస్ ఉంటుంది అతను ఎంటర్ అయితే.
ఆయన సార్.
సో ఎనర్జీస్ అన్నీ సరే నేను బ్రహ్మానందంతో సరదాగా అన్నమాట, నువ్వు అది అనుకున్నావు, మీరు అందరూ నా దగ్గర రావడం కారణం నాకు ఒక యాంటీనా ఉంది, ప్రపంచంలో ఉన్న FOOLISHNESS అంతా ఉన్న వాళ్ళందరూ నాకు అట్రాక్ట్ అవుతారు అని దాన్ని లైఫ్ని ఒక కొటేషన్ లాగా కూడా గుచ్చి బ్రహ్మానందం భరణి వీళ్ళందరూ రియల్ లైఫ్లో కమెడియన్స్ కానీ బట్ బాగా ఎడ్యుకేటెడ్ వాళ్ళు. నేను చెప్పాను, జీవితాన్ని మనం ఇంత లైట్గా తీసుకుంటేనే హెవీగా ఉంది కదా, ప్రతి విషయం హెవీగా తీసుకుంటే ఇంకా నరకం లాగా ఉంటుందని.
అవును sir.
That is real quotation in my నేను తయారు చేసింది, నేను నా ఎక్స్పీరియన్స్లో ఫీల్ అయింది.